అడవి పువ్వులు ఎలా ఎదుగుచున్నవో ఆలోచించండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఆలివ్ నూనె బొత్తిగా దొరకడం లేదు. సరే, ఆలివ్ మొక్కొకటి నాటితే సరిపోతుందనుకున్నాడు పూర్వం ఒక సన్యాసి. మొక్కను నాటాడు. దేవా, దీనికి వర్షం కావాలి, దీని వేళ్ళు చాలా సున్నితమైనవి కాబట్టి మెల్లని తొలకరి జల్లును కురిపించు అంటూ ప్రార్థించాడు. ఆ ప్రకారంగానే దేవుడు చిరుజల్లు కురిపించాడు. దేవా, ఈ మొక్కకి సూర్యరశ్మి కావాలి, సూర్యుడిని ప్రకాశింపచేయి మళ్ళీ ప్రార్థించాడు. అలానే వెచ్చని సూర్యరశ్మి తొలకరి మేఘాలని చీల్చుకుని ప్రకాశించింది. తేమ కావాలి దేవా, ఈ మొక్క కణజాలాలకి పుష్టి కలిగేందుకు గాను తేమని పంపించు మళ్ళీ ప్రార్థించాడు. చల్లని మంచు, తేమ ఆ మొక్కను ఆవరించింది. సన్యాసి సంతోషించాడు. కానీ ఆ సాయంత్రమే ఆ మొక్క వాడిపోయింది. సన్యాసి విచారంగా మరో సన్యాసి ఆశ్రమానికి వెళ్ళి ఇదంతా ఆయనకి వివరించాడు. ఆయన అన్నాడు, నేను కూడా ఒక మొక్క నాటాను, చూడు అది ఎంత పచ్చగా కళకళలాడుతుందో. దాన్ని సృష్టించింది దేవుడు కాబట్టి నాకంటే దాని బాగోగులు ఆయనకే బాగా తెలుసు. దేవుడితో నేనేమీ బేరం ఆడలేదు, ఇలా అలా చెయ్యి అంటూ ఆయనకి నేనేమీ సలహాలు ఇవ్వలేదు. దేవా, ఈ మొక్కకి ఏది కావాలో అది ఇవ్వు అని మాత్రం ప్రార్థించాను. తుఫాను కావాలో, తుషారం కావాలో, నీరెండ కావాలో, నీటి చినుకులు కావాలో, మొక్కకి ఏది అవసరమో ఆయనకి తెలుసు కదా. గరిక పూలు దిగులు పడవు, దిగులు పడకు నువ్వు. వాన చినుకులో గడ్డి పరకలు, పొగమంచులో పున్నాగ పూలు, చీకటి ముసుగున సిరిమల్లెలు, ఉదయపు కాంతిలో ప్రకృతి అంతా పెరుగుతుంది, కుసుమిస్తుంది. వాటికి ఆధారం దేవుడే. నీరు పోసేవాడు ఆయనే, పూలు పూసేది ఆయన వల్లే. జాజి కంటే, సంపెంగ కంటే, మంచు కడిగిన మల్లె కంటే ఆయనకి నువ్వే ఇష్టం తెలుసుకుంటే. నీ బరువు ఆయనదే, కొరతలు విన్నపాలు ఆయనకి చేరాలి. నీ బాధ్యత ఆయనదే. నిశ్చింతగా ఉండు, అంతా ఆయనకి వదిలి.